ఓకే.
అనంతపురం నగరంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల పేరుతో ముద్రించినటువంటి పుస్తకాలు అమ్ముతా ఉన్నారని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో అనంత హాల్స్ పాఠశాల వద్ద మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆందోళన కార్యక్రమానికి మరి డిప్యూటీ DO గారు స్పందించి ఈరోజు అనంత హాల్స్ సంబంధించినటువంటి పుస్తకాల రూమ్ను మరి సీజ్ చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇవాళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫీజు ఒక ఫీజు నిర్ణయించింటే దానికి రెట్టింపుతో ఇవాళ ఒకటవ తరగతికి 2 లక్షల రూపాయల ఫీజు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ఇప్పటికే జిల్లా విద్యాశాఖ అధికారులకు అనేక సార్లు ఆందోళన కార్యక్రమాల ద్వారా, వినతి పత్రాల ద్వారా అందజేసా కూడా ఇంతవరకు కూడా అనంత హాల్స్ పైన ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. మరి ఇప్పటికైనా కూడా ఇవాళ పుస్తకాల పేరుతో ఒకటవ తరగతి నుంచి 10వ తరగతి వరకు పుస్తకాలకు ఒక్కొక్క క్లాస్కి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పుస్తకాలు, షార్ప్నర్స్, కనీసం లాస్ట్కి ఎరేజర్ కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి అనంత హాల్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో జరుగుతోంది. ఇప్పటికైనా కూడా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు స్పందించి కేవలం పుస్తకాల రూమ్ సీజ్కే పరిమితం కాకోకుండా లక్షల రూపాయలు తల్లిదండ్రులు మభ్యపెట్టి ఇవాళ ఆకర్షణీయమైనటువంటి ఒక బంగ్లాను ఏర్పాటు చేసుకొని పైన పటారం లోన లొటారం అన్నటువంటి పద్ధతుల్లో పైన ఏమో బంగ్లా విపరీతంగా ఉంది, కానీ ఎడ్యుకేషన్ పరంగా చూసి విద్యార్థులు తల్లిదండ్రులు లక్షల రూపంలో ఫీజు వసూలు చేస్తూ మోసం చేస్తున్నటువంటి దీనిపైన కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు ఎంక్వైరీ కమిటీ వేసి వాళ్ళ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏదైతే ఫీజు పట్టికుందో ఆ ఫీజు మాత్రమే వసూలు చేయాలా, లేని పక్షంలో ఇదే విధంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యక్ష పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.